Senin fridge off చేసావా సౌండ్ వస్తుంది.
Please like and support friends. Like చేసి సపోర్ట్ చేయండి. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. హాయ్ అండి, hi, welcome to Devi lifestyle. Like చేసి సపోర్ట్ చేయండి. Like and support. Hi అండి, hi, welcome to Devi lifestyle. Like ఇవ్వండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. Thank you అండి ఫస్ట్ లైక్ ఇచ్చినందుకు. Please like and support. ఇంకెవరు ఉన్నారు మెసేజ్ చేయండి. మెసేజ్ చేస్తే మాట్లాడతాం మేము కూడా. Thank you అండి లైక్ చేసినందుకు. మెసేజ్ చేయండి friends. Please like and support friends. Like ఇచ్చి సపోర్ట్ చేయండి. మెసేజ్ చేయండి, మెసేజ్ చేయండి ఫ్రెండ్స్ అందరూ. అన్నిటికీ రిప్లై ఇస్తాం, మెసేజ్ చేయండి. ఎవరున్నారో కమెంట్ చేయండి.
ఒకసారి Please like and support friends. Like చేసి సపోర్ట్ చేయండి, మెసేజ్ చేయండి. ఫస్ట్ ఏ బాటిల్ నిండుతుందా అనేది చెప్పండి అందరూ కూడా, మెసేజ్ చేయండి. Like and support friends. Like చేసినందుకు thank you అండి. మెసేజ్లు చేయండి, కమెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. అందరూ కామెంట్ చేయండి, కామెంట్ చేయండి. చాలా రోజులు అయింది లైవ్ చేయడం లేదు నేను. మెసేజ్ చేయండి అందరూ. నాకు తెలిసిన వాళ్ళు ఎవరైనా వచ్చారా అనేది నాకు కూడా తెలియాలి కదా. మెసేజ్ చేసి లైక్ చేయండి. Please like and support friends. Like చేసి సపోర్ట్ చేయండి. ఛానల్ని సబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, మెసేజ్ చేయండి. ఇక్కడ ఉన్న ఈ బాటిల్స్లో ఏ బాటిల్ నిండుతుందా అనేది మెసేజ్ చేయండి.
నేను ఎటువంటి వస్తుంది.
మరి like and support, like and support. Please like చేయండి, మెసేజ్ చేయండి, కమెంట్ చేయండి, మెసేజ్ చేయండి, కమెంట్ చేయండి.
హాయ్ అండి, హాయ్ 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 అందరికీ. సండేనే కదా రోజు, మాట్లాడండి అందరూ. హాయ్ అండి, మెసేజ్ చేయండి ఫ్రెండ్స్ అందరూ. Please like and support. 12 members ఉన్నారు. Please like and support friends. Like చేసి సపోర్ట్ చేయండి ఛానల్ని. Please like and support friends. Message చేయండి. 1 మెంబర్ లైక్ ఇచ్చారు, thank you అండి, thank you అండి. 7 మెంబర్స్ ఉన్నారు. Please like and support friends. Hi అండి. 7777 హాయ్ అండి, హాయ్. ఏంటండి మీరు కూడా సేమ్ ఇలానే పెడుతున్నారా? ప్లీజ్ లైక్ చేయండి. 10 మెంబర్స్ ఉన్నారు. Please like and support friends. బాగున్నాయండి మెసేజ్లు, ఏయో వెరైటీగా ఉన్నాయి. ఇక్కడ ముందు పెట్టిన మెసేజెస్ లానే సేమ్గా ఉన్నాయి. ఎవరు మీరు? ఎవరండి? ఎవరు ఎవరు ఎవరు? Thank you అండి. లైక్ ఇవ్వండి. తీసేసుకున్నారా లైకు? పాపమండి, ఇలా చేయొద్దు ప్లీజ్. ఇక్కడ ఉన్న ఈ బాటిల్లో ఏ బాటిల్ నిండుతుందా అనేది కమెంట్ చేయండి. ఫస్ట్ నిండే బాటిల్ గురించి చెప్పండి ఫ్రెండ్స్. 3 మెంబర్సే ఉన్నారా? 3 మెంబర్సే ఉన్నారు. లైక్ ఇస్తున్నారు, తీసేసుకుంటున్నారు. అయ్యయ్యో దేవుడా, పాపం కదండి, మెసేజ్ చేయడం లేదు. ఉన్నారా మీరు? మీ పేరు చెప్పండి. Like and support friends. Like చేసి సపోర్ట్ చేయండి.